కదా, ఏ పార్టీ గెలుస్తుంది అనుకుంటారు?
BRS party గెలుస్తుంది. BRS పార్టీ 100% గెలుస్తుంది. ఎందుకంటే గత 10 సంవత్సరాలుగా అభివృద్ధి చేసిన పార్టీ జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో BRS party. Congress party 22 నెలలుగా వాళ్ళు ఇచ్చిన హామీలు 420 హామీలు, 6 గ్యారంటీలు ఏది కూడా అమలు కావడం లేదు. కాబట్టి ఇక్కడ BRS party గెలుస్తుంది.
అంటే వాళ్ళు ఏమంటారు అంటే 6 గ్యారెంటీలు అమలు చేస్తున్నాం, ప్రజలందరూ కూడా మమ్మల్ని ఆశీర్వదిస్తారు, ఖచ్చితంగా రూలింగ్లో ఉన్నది మేమే కాబట్టి తెలంగాణలో జరిగేటువంటి ఉప ఎన్నికల్లో జూబిలీహిల్స్లో 1,00,000 మెజారిటీతో గెలుస్తామని కాంగ్రెస్ నాయకులు అంటారు. నవీన్ యాదవ్ కూడా అదే అంటున్నారు.
వాళ్ళ సీనియర్ నాయకులు వి హనుమంతరావు గారు మొన్న ఒక వేదిక మీద వారే చెప్పడం జరిగింది. ఏమనంటే అది ఒక మహాలక్ష్మి స్కీమ్ కింద ప్రతి ఆడబిడ్డకు 2500 ఇస్తా అన్నారు కదా, ఇవ్వండి అని అడిగి చెప్పడం జరిగింది. ఆ వీడియో క్లిప్పింగ్ చూడండి మీరు, కావాల్సిన చూపిస్తే. ఇప్పుడు
ఎందుకు మీకు మీ ఇంట్లో రావట్లేదా?
మా ఇంట్లో రావడం లేదు, అసలు ఆ స్కీమ్లే అమలు అవడం లేదు. వాస్తవానికి చెప్పాలంటే వాళ్ళు ఇస్తా అన్నది ఒక ఫ్రీ బస్ ఒకటి మాత్రమే నడుస్తుంది. సిలిండర్ మీద సబ్సిడీ ఇస్తా అన్నారు 500 రూపాయలు, అది కూడా నడుస్తలేదు. ప్రతి ఆడబిడ్డకు 2500 రూపాయలు ఇస్తా అని చెప్పడం జరిగింది, అది కూడా ఇంప్లిమెంటేషన్ లేదు. తర్వాత కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ మీద ఏదైతే 1,16,000లతో పాటు తులం బంగారం ఇస్తా అన్నారు, ఇప్పటి వరకు ఎవరికి ఇచ్చిన దాఖలాలు లేవు. అవి 15 లక్షల అప్లికేషన్లు ఇప్పటికి కూడా పెండింగ్ ఉన్నాయి రాష్ట్ర వ్యాప్తంగా. అంతేకాకుండా వాళ్ళు ఏవైతే స్కీమ్లు తీసుకున్నారో ఒకటి కూడా అమలు అయ్యే పక్షంలో లేదు. స్టూడెంట్స్కి స్కూటీలు ఇస్తా అన్నారు విద్యార్థులకు, అది కూడా లేదు. ఇవన్నీ చెప్పుకుంటూ పోతే కాంగ్రెస్ పార్టీ పరిపాలన అనేది ఒక ఎట్లా ఉందంటే దౌర్భాగ్య స్థితిలో ఉంది. ఎక్కడైతే BRS ఎమ్మెల్యేలు గెలిచిరో, ఎక్కడైతే BRS కార్పొరేటర్లు ఉన్నారో అక్కడ ఒక్క స్కీమ్ని కూడా ఇంప్లిమెంటేషన్ చేసుకోలేరు, వాళ్ళు బడ్జెట్ ఇవ్వడం జరుగుతలేదు. నేను అడుగుతున్నాను ఇదే క్వశ్చన్, ఏదైతే పక్కనున్న నియోజకవర్గాలు ఉన్నాయి కదా, కూకట్పల్లి నియోజకవర్గం ఉంది, సనత్ నగర్ నియోజకవర్గం ఉంది, శేర్లింగంపల్లి నియోజకవర్గం ఉంది, ఆ ప్రాంతాలు ఎందుకు అభివృద్ధి చెందుతలేదు, ఇక్కడ ఎందుకు రావడం జరుగుతుంది? అదే మంత్రులను అక్కడ తిరగమంటున్నాను. మిగతా ప్రాంతంలో మీరు అభివృద్ధి జరిగింది అంటున్నారు కదా, మేము బాజప్తా మేము గెలుస్తామంటున్నారు కదా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు, ఎందుకు మరి ఈ ప్రచారం ఎందుకు, ఈ ఆర్భాటాలు ఎందుకు, హంగామా ఎందుకు? ఇప్పుడు సానుభూతి పరంగా ఇక్కడ చనిపోయిన ఎమ్మెల్యే ఉన్నారు కదా, వారికి ఎలక్షన్స్ జరుగుతున్నాయి కదా, మిగతా ప్రాంతాలలో అభివృద్ధి చేయమనండి చెప్పండి. 130 కోట్లతోని బోరబండ డివిజన్ని గత BRS పార్టీ మాగంటి గోపీనాథ్ గారు వారు ఉన్నప్పుడు చేసిన అభివృద్ధి కార్యక్రమాలు గత 10 సంవత్సరాల్లో జరిగినాయి. 22 నెలలుగా ఇక్కడ ఒక పని కూడా జరగలేదు.
అయితే ఒక విషయం చెప్పండి, ఇప్పుడు మాగంటి సునీతకు రాజకీయ అనుభవం లేదు అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ శ్రేణులు అంటున్నారు, ఏమంటారు దీనికి మరి?
ఒకటే పాయింట్ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, వారికి రాజకీయ అనుభవం ఉందా లేదా అంటే ముఖ్యంగా గమనించాల్సింది ఏంటంటే, వారి కుటుంబ నేపథ్యంలో 3 సార్లు ఎమ్మెల్యేగా హ్యాట్రిక్గా వాళ్ళు ప్రజాదరణ పొందిర్రు. ప్రజాదరణ ఉంది ప్లస్ ప్రజాసేవ చేసిర్రు కాబట్టే గెలిచిర్రు కదా. అది ఎందుకు అడిషనల్గా మా అభ్యర్థికి యాడ్ అవుతుందని మీరు అనుకుంటలేరు? కాబట్టి ఈ విధంగా వాళ్ళు చెప్పడం చెప్తారు. ఎందుకంటే వాళ్ళు 22, మేము ఒకటే క్వశ్చన్, 22 నెలలుగా మిగతా ఏవైతే ప్రభుత్వం నుంచి అందాల్సిన ఏ బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధించిన మౌలిక సదుపాయాలకు సంబంధించిన విషయం మాట్లాడమనండి. అభ్యర్థి కోసం వాళ్ళకెందుకండి? ఆమె చేస్తుందో చేయలేదో ప్రజలు మ్యాండేటర్ మీకు ఇచ్చారు కదా 22 నెలలుగా, మీరు పనిచేయండి ఫస్ట్. పని చేసినాక
అయితే ఇంకో విషయం, ఇక్కడ జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీలో ముస్లిం మైనారిటీ క్రిస్టియన్ ఓట్లు చాలా ఉన్నాయి.
అవును.
ఇవన్నీ ఓట్లు బీఆర్ఎస్ పార్టీకి పడే అవకాశం ఉందా, బీజేపీకి పడే అవకాశం ఉందా, కాంగ్రెస్ పార్టీకి పడే అవకాశం ఉందా? ఇండిపెండెంట్ అభ్యర్థులు కొంతమంది నిరుద్యోగులు కూడా ఇక్కడ నామినేషన్ వేసినటువంటి పరిస్థితి.
ఇప్పుడు చెప్పాల్సింది ఏంటంటే ముఖ్యంగా ఏదైతే కార్యక్రమం తీసుకున్నామో మనము, ఉద్యోగ కల్పన అనేది వాస్తవానికి కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీ. ఉద్యోగ కల్పన చేస్తా అనేసి నిరుద్యోగులకు భరోసానిస్తూ మేము ఓట్లు అడుక్కున్నారు. వాళ్ళు మోసపూరితంగా గెలిచిర్రు వాళ్ళు. తర్వాత ఉద్యోగ కల్పన చేయలేరు కదా. ఇప్పుడు నిరుద్యోగులే ధర్నా చేస్తున్నారు ఇందిరా పార్క్ దగ్గర కానీ ఎక్కడన్నా కానీ, అది జరిగి ఉంటే వీళ్ళకి రాకపోయేది కదా. ఈ విధంగా కాంగ్రెస్ పార్టీ అన్ని మోసపూరిత హామీల వల్ల వాళ్ళు ప్రజలను అవి నమ్మి ప్రజలు ఓటేసి వాళ్ళకి మ్యాండేట్గా ఓటింగ్ అనేది చేయడం జరిగింది. వాళ్ళు రాష్ట్రంలో రావడం జరిగింది. కాబట్టి ప్రభుత్వం ఏవైతే హామీలు ఇచ్చిందో అవి నెరవేర్చమని చెప్తున్నాం,
నిరుద్యోగులకు కూడా 50,000 ఉద్యోగాలు ఇచ్చిన ఘనత కాంగ్రెస్ పాలనదే, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అని అంటారు.
నిరూపించమనండి. నిరుద్యోగ మీరే అడుగుతున్నారు, ఇప్పుడు నామినేషన్లు నిరుద్యోగులు ఎందుకు వేస్తారు? వాళ్ళు చెప్పింది వాస్తవానికి 50,000 ఆ ఉద్యోగాల కల్పన చేస్తే నిరుద్యోగులు ఎందుకు మళ్ళీ వాళ్ళు ఎందుకు ఈ ఎలక్షన్లలో పార్టిసిపేషన్ చేస్తారు? వాళ్ళ ఉద్యోగాలు వాళ్ళు చేసుకుంటారు కదా, అదే ఇచ్చిన ఉద్యోగాలు. కాబట్టి వాళ్ళు చెప్పేదంతా మోసం, అబద్ధాల మీద పునాదుల మీద కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా అలా నిర్మాణం చేస్తూ ఇక్కడ కూడా రాజకీయ పబ్బం కోసం, వాళ్ళు రాజకీయ అధికారం కోసం ఈ సీటు కావాలని ఉప ఎన్నికల్లో ఇక్కడ భాగంగా వీళ్ళంతా తిరుగుతున్నారు.
కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏమంటారు అంటే గల్లీలో మేము పోరాటం కాదు, తెలంగాణ రాష్ట్ర ప్రజల సంక్షేమం కోసం ఢిల్లీలో పోరాటం చేస్తున్నామని అంటారు.
ఢిల్లీలో పోరాటం చేస్తారని చెప్పడం జరిగింది. వాళ్ళు ఇదే బీజేపీకి 8 ఎంపీలను ప్లస్ కాంగ్రెస్కి 8 ఎంపీలు ఇచ్చారు. ఆ నియోజకవర్గాలలో వాళ్ళు ఎక్కడైతే లోక్సభ స్థానాలను రిప్రజెంట్ చేస్తున్నారో అక్కడ అభివృద్ధి చేయమనేది మేము అడుగుతున్న క్వశ్చన్. మేము అడుగుతుంది ఏంది, తెలంగాణ ప్రజల పక్షాన తెలంగాణ సంక్షేమం, తెలంగాణ ప్రజలకు ఏదైతే అభివృద్ధి ఇస్తా అన్నారో అది మీరు నెరవేర్చండి, తర్వాత మాట్లాడండి అనేది చెప్పడం జరుగుతుంది. ఢిల్లీలో గల్లీలో కాదు, ఢిల్లీలో అయినా కూడా గల్లీలో అయినా కూడా ప్రజానీకానికి సేవలు, ప్రజానీకానికి సంక్షేమం కోసం ఆలోచించే పార్టీలు.
అంటే ఢిల్లీలో పోరాటం చేయడానికి గల కారణం ఏంది ప్రధానంగా?
ప్రధానంగా ఢిల్లీ మీద ఎవరి మీద పోరాటం చేస్తున్నారు? ఢిల్లీలో వాళ్ళ దోస్తులే, బీజేపీ కాంగ్రెస్ దోస్తులు. ఎందుకంటే 8 వాళ్ళకు వచ్చినాయి, 8 వీళ్ళకి వచ్చినాయి. ఇక్కడున్న ఏదైతే కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారు ఇక్కడ బడ్జెట్ చేస్తా అన్నారు, లోక్సభకు రిప్రజెంట్ చేస్తున్నారు ఇక్కడ. మరి కేంద్ర మంత్రిగా ఇదే నియోజకవర్గానికి ఏం చేసారో? ఇప్పుడు బై ఎలక్షన్స్ ఉన్నాయని వస్తున్నారు కదా, 8 7 నియోజకవర్గాలు వాళ్ళ అందరిలో వస్తాయి కదా, జూబ్లీహిల్స్ నియోజకవర్గం వాళ్ళు ఏం చేసారో ఒక పనిని చూపించమని చెప్పండి.
అంటే బీసీల సామాజిక వర్గానికి 42% రిజర్వేషన్ కోసము మేము ఇక్కడ పోరాటం కాదు, ఇక్కడ మేము చేయడం కాదు, ఢిల్లీలో పోరాటం చేస్తున్నామని వాళ్ళు అంటున్నటువంటి పరిస్థితి.
మీ కామారెడ్డిలో డిక్లరేషన్ ఇప్పుడు 42% డిక్లరేషన్ కామారెడ్డిలో ఇవ్వడం జరిగింది, బీసీలకు ఇస్తా అని చెప్పి. 42% లోకల్ ఎలక్షన్స్లో మీకు తెలిసి కూడా వెసులుబాటు లేకున్నా కూడా మీరు ఇది నోటిఫికేషన్ ఇచ్చేసి స్థానిక సంస్థ ఎలక్షన్లలో మీరు పోయారు.
అది మీకు తెలుసు ఆల్రెడీ, అది అవుతుందా కాదా అనేది. మీరు కేంద్రం నుంచి ఒప్పించి అదేదో బిల్లు పెట్టుకొని మీరు పార్లమెంట్లో పాస్ చేసుకొని కింది రాష్ట్రాలకు తీసుకొని వస్తే మీకు ఇంకా ఈజీ అవుతుంది కదా. మరి ఇది ఎందుకు చేయకుండా ఇప్పుడు ఎన్నికల ముంగట ఇదంతా ఎందుకు చేయాలా వాళ్ళు? అట్లా
అంటే కేసీఆర్ ప్రతిపక్ష పార్టీలో ఉండి ప్రతిపక్ష హోదాని చేస్తున్నటువంటి పరిస్థితులు కూడా అసెంబ్లీకి రాని పరిస్థితి. కేసీఆర్ని ఎలా చూడొచ్చు అంటారు మరి?
ఇప్పుడు ఎవరైనా ఓటు వేసి ప్రజలు గెలిపించింది మన గొంతుక వినిపించడానికి అసెంబ్లీయే ప్రధాన వేదిక. అయితే వచ్చినా రాకపోయినా ఇంతకుముందు కూడా పరిపాలన అనేది కేసీఆర్ గారు రాష్ట్రంలో ఎక్కడ కూడా యూరియా కొరత లేదు, అర్థమైందా? గడిచిన 10 సంవత్సరాలలో ఈ సమస్యలు ఉన్నాయి అనేది చాలా తక్కువగా ఉండే. ఆరు ఎక్కడి నుంచి పరిపాలన చేసిరు అనేది ఒక వేదిక, అసెంబ్లీ సచివాలయం అనేది ఒక వేదికలు కాబట్టి అక్కడి నుంచి పరిపాలన కొనసాగించాలి వాస్తవానికి. అయితే వాళ్ళకున్న అవకాశం మేరకు వాళ్ళు ఎట్లా పరిపాలన చేసారు, ప్రజలు సంతోషంగా ఉండాలి, ప్రజలు సుఖంగా ఉండాలనేది వాళ్ళకి ఇచ్చిన మ్యాండేటరీకి ఆ ప్రభుత్వం పనిచేయాలి, అది ముఖ్యం. ఇక్కడ
ఎవరి పాలన బాగుందంటే ఏం చెప్తారు?
100% BRS పాలన బాగుంది. ఇప్పుడు ఉన్న పాలన అన్ని సబ్బండ వర్గాలకు సంబంధించిన పాలన ఏమో BRS చేస్తే, సబ్బండ వర్గాలు ఇప్పుడు ఇబ్బంది పడుతున్న పాలన కొనసాగిస్తుంది. ప్రజాపాలన పేరుతో ఇందిరమ్మ పాలనతోని రాక్షస పాలన చేస్తుంది కాంగ్రెస్ పార్టీ.
సూటిగా మాగంటి సునీత ఓడిపోతుందా గెలుస్తుందా?
100% గెలుస్తుంది. 20,000 ఓట్ల మెజారిటీతోని సునీత గారు గెలుస్తున్నారు. ఇప్పుడు గడిసే ఏదైతే ప్రజా అధికారాన్ని దుర్వినియోగం చేయకుండా ప్రజల పక్షాన, అంటే ఈ ఎన్నికలు సాఫీగా పారదర్శకంగా జరిగితే మేము 20,000 ఓట్లతోని BRS పార్టీ గెలుస్తుంది.
అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీని కాదని BRS గెలుస్తుందా?
100% కాదు. అధికారంలో ఉన్నది అధికార దుర్వినియోగం చేయొద్దంటున్నాం మేము. అధికారంలో ఉన్నది ఇవ్వాల్సింది ఓటు ప్రజలు.
అవును.
ప్రజలు ఆల్రెడీ డిసైడెడ్ ఉన్నారు.
అంటే ప్రజలందరూ కూడా ఏంటంటే అధికారంలో ఉన్నది కాంగ్రెస్ పార్టీ కాబట్టి కాంగ్రెస్ పార్టీలో ఉంటేనే నిధులు వస్తాయని చెప్పేసి ఆయన ఆలోచన ఉండదంటారా?
ప్రజాస్వామ్యంలో 22 నెలలుగా మీరు చేస్తే ఇవన్నీ అడగాల్సిన అవసరం లేదు. 22 నెలలుగా మీరు చేయలేరు కాబట్టి, ఈ 22 నెలలుగా మీరు చేయలేరు కాబట్టి ప్రజలు మ్యాండేట్గా ఓటు హక్కును కల్పించారు కాబట్టి భారత రాజ్యాంగంలో బాబాసాహెబ్ అంబేద్కర్ కల్పించిన ఓటు ద్వారా వాళ్ళ తుది నిర్ణయం అనేది తీసుకోవడం జరిగింది. ఆల్రెడీ ఇక్కడ ఉన్న ప్రజలు, జూబ్లీహిల్స్ నియోజక ప్రజలు 22 నెలలుగా ఏం మాకు అందింది, ఏం అందలేదు, 10 సంవత్సరాలుగా ఏం మాకు జరిగింది, ఏం జరగలేదు అని వాళ్ళు గమనిస్తారు. అనాలిసిస్ చేసుకొని ఎవరి పక్షాన్ని ఉండాలని ప్రజలు నిర్ణయిస్తారు. మేము దాని వ్యత్యాసాన్ని చూసాం కాబట్టి 100% BRS గెలుస్తుందని మేము చెప్పగలుగుతున్నాం గంటాపదంగా. అది కాకుండా 130 కోట్లతో బోరబండ అభివృద్ధి చేశాం కాబట్టి ఇంకా బాజప్తా చెప్తాం. మీరు వచ్చి ఇప్పుడు 1,50,00,000తోని ఇప్పుడు ఎన్నికల నోటిఫికేషన్ పడ్డాక మీరు పనిచేస్తున్నారు. 130 కోట్లతోని 10 సంవత్సరాలుగా మేము వర్క్ చేసినాం కాబట్టి మాకు ఆ భరోసా ఉంది, ఈ ప్రజలు మా పక్షాన ఉంటారని మేము నమ్ముతున్నాం.
ప్రధానంగా చూసినట్లయితే ప్రతి ఓటర్లో ప్రతి ఇంట్లో కూడా మహిళలు ఎక్కువగా ఉంటారు. మహిళల ఓట్లన్నీ ఎటుపడే అవకాశం ఉంది?
ఇప్పుడు మహిళా అభ్యర్థిని మేము నిర్ణయించుకున్నాం కాబట్టి మహిళకే పడుతుంది కదా అట్లా.